పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో అభివృద్ధి పనులకు సకాలంలో పూర్తి చేయాలని, లేని పక్షంలో నిధులు వెనక్కి వెళ్లిపోతాయని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే Bolisetti Srinivas అధికారులకు సూచించారు. తాడేపల్లిగూడెం మండలం ప్రజా పరిషత్ సర్వసభ సమావేశంలో పాల్గొన్న ఆయన సకాలంలో నిధుల వినియోగంపై అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు అవగాహన కలిగి ఉండాలన్నారు. అభివృద్ధి పనులు పూర్తయ్యే విధంగా బాధ్యత వహించాలని అన్నారు. వివిధ గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనులు జరుగుతున్న తీరుపై ప్రతిరోజు సమీక్ష చేయాలని ఆదేశించారు.
రెండు వర్కులు పనిచేయవలసి ఉంది. 25-26లో 30 వరకు చేయాలి. 5.30 కోట్ల రూపాయలు పనులు మనం చేసుకోగలుగుతా ఉన్నాం. సర్పంచులకు కానీ ఎంపీటీసీలు కానీ మీ గ్రామాల్లో జరిగే అన్నీ కూడా మార్చి నెలాఖరు లోపు, అంటే ఫిబ్రవరి 20 తారీఖు కల్లా బిల్లులు అప్లోడ్ చేసుకుంటే మార్చి నెలాఖరు దాకా డబ్బులు వస్తాయి. కాబట్టి అన్నీ త్వరితగతిన చేయండి. అది కూడా VBG Ramji కింద మారుతూ ఉంది. ఈ స్కీమ్ మారితే మన డబ్బులు ఏ రకంగా రిలీజ్ అవుతాయి అన్నది కూడా మనకి ఇంకా తెలియదు. కాబట్టి మీరు ఇప్పుడు ఉన్నదాన్ని వర్కులు క్లియర్ చేసి బిల్లు సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారితో మాట్లాడి మరి ఆ డబ్బులు మీకు వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తాను. అదే గూగుల్ సీట్లు 24-25లో 52, 50 శాంక్షన్ అని 52 పూర్తయినాయి, 3 కట్టవలసి ఉంది. 25-26లో మరి 55 పూర్తయినాయి, 16 కట్టాలి. 15 లోపు మొత్తం అన్నీ పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. అధికారులందరూ కూడా రాజకీయ నాయకులు తెలియజేస్తున్న కోరుతూ ఉన్నాం. మరి ఈ ముఖ్యంగా ఇంకా ఇళ్ల స్థలాలకు సంబంధించి ఈ మండలంలో వచ్చేసరికి 106 అప్లికేషన్స్ వచ్చినాయండి. దాంట్లో 69 ఎలిజిబుల్ ఉన్నాయి, 37 డిస్క్వాలిఫై అయినాయి. ఆ డిస్క్వాలిఫై ఎందుకని కూడా మీరు అధికారులను కనుక్కోండి. రేపు పొద్దున్న ఈ స్కీమ్ రాగానే అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తామని కూడా మీకు తెలియజేస్తాను. ఎర్రకాలువ అనేది ముంపుకు సంబంధించి గౌరవ మంత్రి గారి దృష్టిలో, సీఎం గారి దృష్టిలో పెడితే మనకు 2.88 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్ దశలో ఉన్నాయి. Tender.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.